Welcome to Remix King channel. ఎవరు తమ చుట్టూ ప్రతికూల శక్తులు కలిగి ఉండాలని కోరుకోరు. అది కేవలం ఒత్తిడిని మాత్రమే పెంచుతుంది. మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని అలాగే పేదరికాన్ని కూడా పోగొట్టడానికి మనం ఒక మాంత్రికమైన చిట్కాను తెలుసుకుందాం. ఈ చిన్న చిట్కా వివిధ మార్గాలలో ఉప్పును ఉపయోగించడానికి మాత్రమే కాదు, ఉప్పును ఉపయోగించి చేసే చిట్కాలతో మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని, పేదరికాన్ని పోగొట్టవచ్చని అనేక మంది పరిశోధకులు వెల్లడించారు. మీరు మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులను, పేదరికాన్ని పోగొట్టుకోవడానికి చేయాల్సిన పనులు ఇవే. ఇందులో మొదటి చిట్కా, ఆదివారం రోజు ఈ చిట్కాను చేయకండి. ఈ చిట్కా కోసం మీరు నీటిలో కొద్దిగా సీ సాల్ట్ను కలపడం అవసరం. దీన్ని మీ ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్తో కలిపి వాడండి. దీన్ని ఉపయోగించడం వల్ల మూల ఉన్న మురికి కూడా మనం గమనించవచ్చు. రెండవ చిట్కా, ఒక గ్లాసు నీటిలో చిటికెడు ఉప్పు కలిపి ఇంట్లో నైరుతి వైపు పెట్టండి. ఈ చిట్కా పేదరికాన్ని తొలగించడానికి సహాయపడుతుంది. గ్లాసు చుట్టూ ఎరుపు రంగు కనిపిస్తుందేమో చూసుకోండి. గ్లాసులో నీరు ఆవిరైపోయాక కొద్దిగా నీరు, ఉప్పు పోయండి. ఈ చిన్ని రహస్య చిట్కాను అనుసరిస్తే మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఒక బౌల్లో గుప్పెడు ఉప్పును తీసుకొని మీ స్నానాల గదిలో ఒక మూలన ఉంచండి. క్రమం తప్పకుండా గిన్నెలోని ఉప్పును మార్చుతూ ఉండండి. ఇది మీ ఇంట్లోని పేదరికాన్ని తొలగించడానికి సహాయపడుతుంది. నాలుగవ చిట్కా, ఎర్రటి వస్త్రంలో ఉప్పుని రాయిలా చుట్టండి. దాన్ని మీ ఇంటి గుమ్మంలో వేలాడదీయండి. ఇది మీ ఇంట్లో ఎటువంటి ప్రతికూల శక్తి ప్రవేశించకుండా చేస్తుంది. మంచి ప్రకంపనలు తెచ్చి శ్రేయస్సునిచ్చే అవకాశాలను అందిస్తుంది కూడా. ఐదవ చిట్కా, డైనింగ్ టేబుల్ మీద ఉప్పు ఉంచితే సంపద అవకాశాలను పెంచుతుంది. ఇంటిలోని డబ్బు బయటకి పోదు. ఈ మాట వినడానికి బాగుంటుంది కదా. ఆరవ చిట్కా, స్నానం చేసేటప్పుడు ఒక కప్పు లేదా 2 కప్పుల సీ సాల్ట్ను బాత్ టబ్లో వేయండి. ఇది డిటాక్స్ను పునరుజ్జింపజేస్తుంది. మీరు ఈ బాత్ టబ్లో 20 నిమిషాల పాటు కూర్చుంటే ప్రతికూల శక్తి దానికదే కాలువలో ప్రవహిస్తుంది. ఇది విషయం. మరిన్ని interesting videos కోసం రీమిక్స్ కింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.